చూస్తూ నేను ఒక కొద్ది నిమిషాలు మీతో ముచ్చటించడానికి ప్రయత్నం చేస్తాను. అంటే ముందు అనుకోకుండా మాట్లాడడం అలవాటు లేదు. ఎందుకంటే ముందు ఏమి ప్రిపేర్ అవ్వకుండా మాట్లాడితే వింటున్న వాళ్ళని అవమానించినట్లు లెక్క. మనం జాగ్రత్తగా ముందు ప్రిపేర్ అయ్యి వాళ్ళ సమయాన్ని వృధా చేయకుండా మాట్లాడవలసిన అవసరం ఎంతైనా ఉంది అని నమ్మేవాళ్ళలో నేను ఒకడు. కాబట్టి అది ఏమీ లేకుండా మాట్లాడుతున్నందుకు నన్ను క్షమింతురుగాక పెద్దలందరూ. ముందుగా ఆ పార్వతీ పరమేశ్వరులకు నమస్కారం పెట్టుకొని ఒక చిన్న విశేషం అయినటువంటి వ్యవహారం గురించి ముచ్చటిస్తాను. అది ఈ మధ్య రాసుకున్నటువంటి వ్యవహారం. ఇద్దరికీ నమస్కారం పెట్టాలి. మరి సమయాచారం, ఒక్క శివుడు చాలు పార్వతీ వద్దు అనుకో, పార్వతి చాలు శివుడు వద్దని కూడా అనుకోం. మనకి రామాయణం అంతా విన్నాక అర్థమైపోయింది. అయ్యవారు చాలు అమ్మవారు వద్దు అనుకుంటే శూర్పణఖ, అమ్మవారు కావాలి అయ్యవారు వద్దు అనుకుంటే రావణాసురుడు, ఇద్దరూ కావాలనుకుంటే హనుమ. మనందరం హనుమస్వామి మనకి ఆదర్శం కాబట్టి వారిద్దరినీ మనం కలిసి ముందుగా ఒకసారి ప్రార్థన చేసుకుందాం.
సింహధూర్వహ వాహనౌ సకలాదితేయ సమర్చితౌ సర్వమంగళ మంగళౌ మధురేక్షుదండ పినాకినౌ కార్యకారణ కారణౌ నటరాట్ సభానవనాయకౌ కేవలార్ధసు విగ్రహౌ పితరౌ స్మరామి నిరంతరం.
పితరౌ, పితృశబ్దం అనేది మాతాచ పితాచ పితరౌ. సంస్కృతంలో పితరులు అంటే తల్లిదండ్రులు ఇద్దరూ కలిసినది అని అర్థం. కాబట్టి ఆ పితరులకి నమస్కారం చేస్తూ ఉన్నాం. వాళ్ళు సింహధూర్వహ వాహనం, ధూహ అంటే బరువు, ధూర్వహం అంటే బరువును మోసేది అంటే ఎద్దు, వృషభం. సింహధూర్వహ వాహనం, ఆవిడ సింహవాహిని లేదా సింహవాహన, ఆయన వృషభవాహనుడు. అటువంటి వాళ్ళు సమస్తమైనటువంటి దేవతల చేత బాగా అర్చింపబడుతూ ఉన్నటువంటి వాళ్ళు, సర్వమంగళములకి కూడా మంగళాన్ని ఇచ్చేటువంటి వారు. ఒకరి చేతిలో తీయని తెలుగు గడ, మరొకరి చేతిలో పినాకము, ఇది హస్తంలో కలిగినటువంటి వాళ్ళు, కార్యము వారే కారణము వారే అయినటువంటి వారు. ఈ చిత్సభలో, ఆ చిదంబరేశ్వరుని చిత్సభలో ఇద్దరు కలిసి చేసేటువంటి ఆ లాస్యం ఆయన తాండవం చేస్తుంటే చూడాలి అనేటువంటి అనుకునేటువంటి వ్యవహారం. ఇది ప్రదోషకాలం, శివార్చన ఇప్పుడే పూర్తి చేసుకున్నాం. శివపరమాత్మ తన కైలాసంలో ఇహలో ఇప్పుడు ఆ తన యొక్క చిత్సభలో తాండవ నృత్యం చేయడానికి సిద్ధపడుతూ ఉంటాడు. అమ్మ గౌరమ్మ కూడా వెళ్ళి సాయంకాలం చేసుకునేటువంటి శివార్చన పూర్తి చేసేసుకుంది ఆవిడ. ఇప్పుడు ఒక విచిత్రమైనటువంటి సన్నివేశం, మనం కైలాసంలో ఉన్నాం. కైలాసంలో అమ్మవారు అయ్యవారు తాండవానికి సిద్ధపడుతూ ఉన్నారు. అమ్మవారు శివార్చన అప్పుడే పూర్తి చేస్తుంది. మన గణపతి పొద్దుడించి ఆ ఎలక మీద అటు ఇటు అటు ఇటు తిరుగుతూనే ఉన్నాడు, కంగారు పడుతూనే ఉన్నాడు. ఒక క్షణం ఖాళీ లేకుండా ఆటలు ఆడుతూనే ఉన్నాడు. నిద్రకు కూడా వేళ అయిపోతుంది గణపతికి. చిన్నపిల్లవాళ్ళు పెద్దవాళ్ళు నిద్రపోతారు, పెద్దవాళ్ళలాగా 9:30, 10, 11, 12 అంటే కుదరదు. కాబట్టి వాళ్ళు పెద్దవాళ్ళే పడుకోబెట్టాలి కాస్త ఏదో పెట్టి. తల్లి దేవతలందరూ కూడా వచ్చారు గణపతి దగ్గర పౌళింపు సేవ పాటలు పాడి వెళ్ళిపోయారు. ఈయనకి నిద్ర రావటం లేదు, కళ్ళు మూసుకుని మళ్ళీ ఆటలాడుతున్నాడు. తల్లికి భయంగా ఉంది, ఎందుకంటే కాసేపటికి బిలబిలమంటూ ప్రమథగణాలు అందరూ వచ్చేస్తారు. వాళ్ళందరూ ఒకటే ఎత్తుకుని ముద్దులు పెట్టేసుకుని ఆడించేస్తూ ఉంటారు గణపతిని. ఇంకా ఆ రోజు నిద్రపోయినట్టే. తెల్లవారులు వాళ్ళతో కబుర్లు, ఆటలు, ఎలక మీద పరుగులు, ఇలా వ్యవహారం ఉంటూ ఉంటుంది గణపతి. ఇంకా తల్లి చూసి ఆవిడకి ఇంకా బోల్డు పనులు ఉన్నాయి, ఈయన పడుకోబెడితే ఇంటి వ్యవహారాలు చక్కబెట్టుకోవాల్సినవి బోల్డు ఉంటాయి సంసారంలో, అవన్నీ చేసుకోవాల్సి ఉంది మా పార్వతమ్మకి. ఆవిడ బతిమాలుతోంది గణపతిని. ఏమని బతిమాలుతోంది అనేటువంటి ఒక చిన్న ఊహ. గణపతికి ఒక చిన్న జోలల పాట అలాంటి పాట పాడుతోంది, గణపతిని పడుకోమంటోంది. ఇది మనం ఈరోజు గణపతిని ఆవిడ అయితే ఎలా పడుకోబెడుతుంది ఆ పార్వతమ్మ, ఎలా బతిమాలుతుంది గణపతిని, పడుకోరా నాన్న అని, ఇంకా ఆటలు చాలురా అని ఎలా చెప్తూ ఉంటుంది అనేటువంటి ఒక చిన్న ఊహ.
హే పార్వతేయ గణనాయక దేవదేవా విఘ్నౌఘవారణ విధౌ హి సమాకులస్త్వం రక్తార్కబింబమగమచ్చరమాద్రిపార్శ్వం స్వప్తుం త్వమర్హసి మమార్భక విఘ్నరాజ.
మమార్భక విఘ్నరాజ, నువ్వు విఘ్నరాజా, నా తండ్రి, నా బాబు, నా చిన్ని, నువ్వు స్వప్తం త్వమర్హసి, పడుకోవాలి నాన్న, ఇంకా పడుకోవడానికి వేళైంది, ఏమి ఇంకా పడుకోవాలి. కారణం ఏమిటి? నువ్వు గణనాయకుడివి, దేవదేవుడివి, పార్వతీదేవి కుమారుడిని మర్చిపోకు నాన్న. పార్వతీదేవి కుమారుడు అంటే పిల్లల్ని ఎంత బాగా పెంచింది కాబట్టి నువ్వు చక్కటి క్రమశిక్షణతో ఉండాలి. పెందరాళ్ళు అన్నం తినేసి పని పడుకోవాలి. కానీ ఇంతవరకు ఈ ఆటలు నాయన, నువ్వు పొద్దున్న నుంచి ఏం చేస్తున్నావు?
విఘ్నౌఘవారణ విధౌ సమాకులస్త్వం,
అందరి విఘ్నాలు పోగొట్టి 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 అలసిపోయావు నాన్న పొద్దున్న నుంచి. రక్తార్కబింబమగమచ్చరమాద్రిపార్శ్వం. ఆ సూర్యుడు చూడు అస్తపర్వతం వెనక్కి వెళ్ళిపోతూ ఉన్నాడు, ఎర్రగా ఉంటాడు అస్తమించే సమయంలో, ఎర్రబడిపోయి సూర్యుడు అస్తమించేటువంటి పర్వతం వెనకాల వెళ్ళిపోతున్నాడు అన్న. కాబట్టి
స్వప్తుం త్వమర్హసి మమార్భక విఘ్నరాజ.
ఇలా చూశాడు ఆవిడ కళ్ళల్లో. ఆవిడ కళ్ళు పద్మపత్రాల్లో ఉంటాయి, ఆయన కళ్ళు ఇంతంత ఉంటాయి పాపం, ఏనుగు కళ్ళు. చూస్తే ఆవిడేమో ఇంకా పడుకున్నాడో లేదో దగ్గరకు వచ్చి చూసింది, పడుకోలేదు, కళ్ళు తెరిచి చూస్తూనే ఉన్నాడు. ఆవిడ మళ్ళీ మొదలెట్టింది.
క్రీడాం త్యజస్వ సుకుమార సుబాలకోసి హేరంబదేవ తవ మూషక వాహనోద్య త్వద్దేహ ధూర్వహ ధియేవ గతః కుతోపి స్వప్తుం త్వమర్హసి మమార్భక విఘ్నరాజ.
ఇంకా ఆటలు చాలు నాన్న, సుబాలకోసి మంచి అబ్బాయి నువ్వు, చాలా మంచివాడివి కదా నువ్వు. కాబట్టి ఇవాళ మళ్ళీ ఆ ఎలక మీద ఎక్కి తిరుగుదాం అనుకుంటున్నావేమో, ఎలక ఎక్కడ కనపడటం లేదు, పారిపోయింది అది. ఎందుకు పారిపోయింది అది?
త్వద్దేహ ధూర్వహ ధియేవ గతః కుతోపి.
అంతలా ఉన్నటువంటి నిన్ను మోసి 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 మళ్ళీ ఇంకా సాయంత్రం అయినా ఏం దిగటం లేదు, ఆటలు ఆడుతూనే ఉన్నాడు అని చెప్పి నీ బరువు మొయ్యాల్సి వస్తుందనే భయంతో కనపడకుండా పోయింది. ఎక్కడికి వెళ్ళిపోయింది? ఇప్పుడు దాక్కుంది, ఏ కాలంలో దాక్కుందో నాన్న. నువ్వు ఇప్పుడు ఆడదామన్నా అది రాదు. కాబట్టి సమయం అయింది, వేళయింది.
స్వప్తుం త్వమర్హసి మమార్భక విఘ్నరాజ.
ఆయన పడుకోవటంలా అలా భయం భయంగా ఉంటున్నాడు, తల్లి ఏమన్నా కేకలేస్తుందేమో అని. కానీ నిద్ర రావడం లేదు ఆయనకి. ఆవిడ చూస్తాను, పడుకోబెట్టడానికి చాలా ప్రయత్నాలు చేస్తాను. మళ్ళీ చెప్తోంది ఆవిడ,
కంఠీరవాకిము భయం తవ హే గజాస్య స్థిత్వాహమేవ భవతా సహ సంస్థితోస్మి స్మరస్వతం నరమృగేంద్రమతీవ శాంతం సప్తుం త్వమర్హసి మమార్భక విఘ్నరాజ.
నిద్ర పట్టకపోవడానికి అనేక కారణాలు ఉంటాయి. నీకేంటి నాన్న నిద్ర పట్టకపోవడానికి కారణం? భయం వేస్తుందా? దేనికి భయపడతావు? సింహం అంటే భయం ఏనుగుకి. అది సింహం ఏనుగు యొక్క గండస్థలం మీద ఎక్కుతుంది. కాబట్టి సింహాన్ని చూసి భయపడుతున్నావా? సింహం ఎక్కడ ఉంటుంది? ఆవిడ వాహనం దాని పక్కనే ఉంటుంది, ఆయన దాని పక్క నుంచే తిరుగుతూ ఉంటాడు. ఆ సింహం ఏదైనా చేస్తుందని భయపడుతున్నావా నాన్న?
కంఠీరవాకిము భయం తవ హే గజాస్య.
కానీ ఏం పర్వాలేదు, నేను చేయదు, ఏం చేయదు నాన్న. ఎందుకంటే
స్థిత్వాహమేవ భవతా సహ సంస్థితోస్మి.
నేను నీ పక్కనే ఉన్నాను కదా నాన్న, అది నా మాట వింటుంది సింహం, నిన్ను ఏమీ చేయదు అది. కాబట్టి నువ్వు చక్కగా కాసేపు నిద్రపో నాన్న అని చెప్పి బతిమాలుతోంది ఆవిడ. అయినా సరే ఆయన భయం పోవటం లేదు. అప్పుడు చెప్తుంది, భయం పోవడానికి ఒక మార్గం ఉంది అబ్బాయి. ఏంటి అన్నట్టుగా చూశాడు గణపతి. ఆవిడ చెప్తోంది,
స్మరస్వతం నర మృగేంద్రమతీవ శాంతం.
ఆ నరసింహావతారంలో ఉన్నటువంటి మీ మేనమామగా ఆ విష్ణుమూర్తిని ఒక్కసారి స్మరించు నాన్న, నీకు ఏదైనా ఏ సింహం గురించి భయం ఉంటే పోతుంది. ఎందుకంటే నరసింహుడు ఆయన మీ మేనమామే నరసింహుడు కాబట్టి నువ్వు ఏమీ కంగారు పడక్కర్లేదు. నువ్వు నిజంగా భయం ఉంటే సింహాల నుంచి ఆ నృసింహస్వామిని ఒక్కసారి స్మరించు, సింహం అంటే నీకంతా భయం పోతుంది, సరేనా? ఇంకా నిద్రపో అని. అయినా ఆయన నిద్రపోవటం లేదు.
విఘ్నాద్రిభేదన విధౌ యది తేస్తి పీడా వ్యాయాస కారణవశాద్యది బాధితోసి గాంగం జలం పిబ సమస్త నిరామయార్థం స్వప్తుం త్వమర్హసి మమార్భక విఘ్నరాజ.
విఘ్నములు అనేటువంటి కొండలని పిండి చేస్తాడు గణపతి అనేటువంటి మాట ఒకటి ఉంది.
విఘ్నాద్రిభేదన విధౌ యది తేస్తి పీడా,
పొద్దున్న నుంచి విఘ్నాలు అనేటువంటి కొండల్ని బద్దలు కొట్టి బద్దలు కొట్టి బద్దలు కొట్టి అందరికీ విఘ్నాలు లేకుండా చేసి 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 ఒళ్ళంతా నొప్పులుగా ఉండి నిద్ర రావటం లేదు నాన్న, నీకు అలసిపోయావు తండ్రి.
వ్యాయాస కారణ వశాత్ యది బాధితోసి,
ఈ ఒళ్ళు నొప్పుల కారణంగా అలసిపోయిన కారణంగా బాగా అలసిపోయినా కూడా నిద్ర పట్టదు కాబట్టి ఆ కారణంగా నీకు నిద్ర పట్టడం లేదా? దానికి మంచి ఔషధం ఉంటుంది నాన్న.
గాంగం జలం పిబ సమస్త నిరామయార్థం,
మీ నాన్నగారు తలమించి పడుతున్నటువంటి ఆ గంగాజలం ఉంది కదా నాన్న, ఆ గంగాజలం గంగాజలవ కణికా పిత అంటూ పాడుకుంటూ ఉంటారే జనమందరూ. ఒక్క కణం తాగితే చాలట ముక్తి వచ్చేస్తుంది అంటారు, అన్ని బాధలు పోతాయంటారు, అన్ని పాపాలు పోతాయంటారు. మీ నాన్నగారు పక్కన ఉండగా నీకు గంగాజలానికి లోటే ఉందయ్యా.
గాంగం జలం పిబ సమస్త నిరామయార్థం,
సమస్తమైనటువంటి రోగాల్ని పోగొట్టేటువంటి ఆ గంగాజలాన్ని కాస్త తాగి
స్వప్తుం త్వమర్హసి మమ విఘ్నరాజ మమార్భక విఘ్నరాజ.
ఇప్పుడైనా కాసేపు హాయిగా పడుకోనన్నా, కాస్త గంగాజలం నీళ్ళు తాగి పడుకో. ఇంకా నిద్ర రావటం లేదా? ఆవిడ ఇంకా బతిమాలుతూనే ఉంది.
మిత్రావసాన సమయే చ నిశాకరస్త్వాం దృష్ట్వా ప్రవిస్మిత ముఖేన నిరాకరోతి లంబోదరాఖ్య కిముతేన కళంకితేన స్వప్తుం త్వమర్హసి మమార్భక విఘ్నరాజ.
ఒక అవమానం జరిగింది అంటే మనిషికి నిద్ర పట్టదు, దాని మీద చాలా కుతకుతకుతకులు ఆడిపోతూ ఉంటుంది, చాలా బాధగా ఉంటుంది. నీకు ఒక అవమానం జరిగిందని బాధగా ఉంది నాన్న, ఎవరైనా నిన్ను చూసి నవ్వారా? ఎందుకు నువ్వు అంత కంగారు పడుతూ ఉన్నావు? ఎందుకు నిద్ర రావటం లేదు?
మిత్రావసాన సమయే చ నిశాకరస్త్వాం దృష్ట్వా ప్రవిస్మిత ముఖేన నిరాకరోతి
నిన్ను చూసి ఆ చంద్రుడు నవ్వుతాడు. నీ బొజ్జ పెట్టు పెద్దదైపోవడంతో నువ్వు సాష్టాంగ నమస్కారం చేసినప్పుడు కాళ్ళు నేల కాలితే చేతులు ఆడటం లేదు, చేతులు నేల కానిస్తే కాళ్ళు రెండు పైకి తేలిపోతున్నాయి. నీ బొజ్జను చూసి ఆయన నవ్వుతాడు. అదే కదా నీ భయం. అయినా లంబోదరాఖ్య కిముతేన కళంకితేన, నువ్వు లంబోదరుడు అయితే అవ్వచ్చు కానీ ఓ లంబోదరా, ఎంత మంచి బొజ్జరా నీది, ఎంత చక్కగా ఉందో, నీకు ఆ కళంకం ఉన్న వాడితో పని ఏంటి నాయన, వాడు నవ్వితే ఏంటి, నవ్వకపోతే ఏంటి? చంద్రుడికి ఒక కళంకం ఉన్నది అనేటువంటి మాట సాహిత్యకారులు అందరూ చెప్తున్నది, శాస్త్రంలో పురాణాల్లో కూడా వింటున్నది. ఏమిటా కళంకం అంటే అందులో ఒక లేడీ ఉన్నది అని కొందరు, మృగాంకుడు తన పేరు ఆయనకి. అది కాదండి, గురుతల్ప గమనం చేయడు అనేటువంటి దోషం ఒకటి ఉంది, ఒక కళంకం ఒకటి ఉన్నది చంద్రుడికి అనేటువంటి మాట ఒకటి ఉంది. కాబట్టి కళంకంతో ఉన్నవాడు వాడి గురించి పని పట్టించుకుంటే ఎలాగ నువ్వు? కాబట్టి వాడు నమ్మితే నమ్మని, ఏమైతే అవని, నువ్వు మాత్రం వాడి గురించి ఏమీ ఆలోచించకు. కాబట్టి అతగాడికి నీకన్నా నీ అంతటి మంచివాడు లేడు, నీకు ఎటువంటి కళంకము లేదు, అతగాడికి కళంకం ఉంది. కాబట్టి అతడు నవ్వినా నువ్వేమీ పట్టించుకోనక్కర్లేదు. కాబట్టి ఆ తలుచుకుని నువ్వు ఊరికే కూలిపోవడం కాదు నాన్న, హాయిగా నిద్రపో, వాడి గురించి పట్టించుకోకు అని.
హస్తీంద్ర సుందర ముఖాబ్జ శిశోక్షుదార్త భక్ష్యాంశ మోదక బహూన్ మధురేక్షుదండాన్ ప్రాతస్తవైవ హి దదామి తవాశనార్థం స్వప్తుం త్వమర్హసి మమార్భక విఘ్నరాజ.
ఆకలిసినా కూడా నిద్రపట్టదు. నీకన్నా ఆకలిగా ఉందన్నా నిద్ర పట్టకపోవడానికి? ఎందుకు నిద్రపోవటం లేదు నువ్వు? ఆకలిగా ఉందా నీకు?
హస్తీంద్ర సుందర ముఖాబ్జ శిశో క్షుదార్త.
ఆకలితో ఆర్తిగా ఉండి నీకు నిద్ర పట్టడం లేదా? హస్తీంద్ర ముఖ, ఏనుగుకి ఆకలి ఎక్కువ అంటారు, అది ఎంత పెట్టినా తింటూనే ఉంటుంది. కాబట్టి ఆ ముఖం, ఆ లక్షణం ఏమైనా నీకు వచ్చిందా? ఆకలి ఎక్కువగా ఉందా నీకు? ఓ పని చెయ్యి, నేను నిద్రాళి లేచి
భక్ష్యాంశమోదక బహూన్ మధురేక్షుదండాన్,
అనేక రకములైనటువంటి భక్ష్యాలు, మోదకాలు, చెరకు గడలు ఇవన్నీ కూడా నేను తయారు చేసి పెడతాను.
ప్రాతస్తవైవ హి దదామి తవాశనార్థం,
నువ్వు తినడానికి రేపు పొద్దునే నేను సిద్ధంగా చేసి పెడతాను. తవైవ నీ ఒక్కడికే పెడతాను. తమ్ముడు సుబ్రహ్మణ్యుడు వచ్చి అడిగినా అతనికి ఇవ్వను, సరేనా? అన్నీ నీకే ఇచ్చేస్తాను, నువ్వే తినాలి, నీ ఒక్కడి కోసమే చేస్తాను నేను. కాబట్టి నువ్వు అవన్నీ తిని హాయిగా
స్వప్తుం త్వమర్హసి మమార్భక విఘ్నరాజ.
ఆయన నిద్ర వస్తేనా ఎన్ని మాటలు వింటున్నా. స్నిగ్ధోసి శైవ తనయోసి మహాలయోసి త్వదాజ్ఞయారుణ ఉదేతి నిశాంతకాలే నేత్రే నిమీలయ కవీశ్వర చంద్రచూడ స్వప్తుం త్వమర్హసి మమార్భక విఘ్నరాజ. నువ్వు ఒకటి అమాయకుడు, సిద్ధుడు. సిద్ధత్వం అంటే అమాయకత్వం, ఏమాత్రం మచ్చలేనితనం. ఓరి అమాయకుడా, మీ నాన్నగారు ఎంత గొప్పవారని. శైవతనయోసి, నువ్వు శివుడి కుమారుడివి అయ్యా, నీకేం తక్కువని, నువ్వు శివుడు అంతటి వాడికి కుమారుడిగా ఉన్నావు, మంచి అమాయకుడు అయిన వాడివి. మహానయోసి, బాగా చక్కగా న్యాయశాస్త్రము అనేక శాస్త్రాలు చదువుకుని వినయంతో ఉండేటువంటి వాడివి, చక్కని గురువుల దగ్గర శిక్షణ పొందినటువంటి వాడివి నువ్వు. కాబట్టి బాగా చదువుకున్నావు నువ్వు. నీ అనుజ్ఞ ఉంటేనే ఆ సూర్యుడు ఉదయిస్తాడు. సూర్యదేవుడు ఉదయించాలంటే నీ అనుజ్ఞ ఉండాలి. నువ్వు ఎప్పటికీ నిద్రపోకపోతే, కళ్ళు మూయకపోతే ఆ చంద్రుడు వచ్చేటప్పుడు, తర్వాత సూర్యుడు ఉదయించేటప్పుడు. కాబట్టి నేత్రే నిమీలయ కవీశ్వర చంద్రచూడ, నీ నెత్తి మీద ఉన్నటువంటి చంద్రుడు జనాలందరికీ కనపడేలా ఉదయించాలి. ఆయన ఉదయించిన తర్వాత కాసేపటికి సూర్యుడు ఉదయిస్తాడు. కాబట్టి త్వదాజ్ఞయా అరుణ ఉదేతి నిశాంతకాలే, అరుణుడు ఆ సూర్యుడు రాత్రి పూర్తయితే కానీ ఉదయించడానికి లేదు. రాత్రి పూర్తవ్వాలంటే చంద్రుడు రావాలి. చంద్రుడు రావాలంటే నువ్వు నీ తల మీద పెట్టుకుని నువ్వు నిద్రపోకుండా అలా ఉంటే కుదిరేటువంటి వ్యవహారం లేదు. కాబట్టి నువ్వు ఒకసారి కళ్ళు మూసుకుని హాయిగా పడుకుంటే చంద్రోదయం అవుతుంది, రాత్రి అవుతుంది, ఆ తర్వాత సూర్యుడు ఉదయించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి నువ్వు కాసేపు నిద్రపోనాన్న. ఎందుకు నిద్రపోవాలి? ఆదౌ త్వమేవ పరిపూజ్య ఇతి శ్రుతం మే తస్మాత్ త్వమేవ పరమో పరదైవతం చ ప్రాభాత పూజన రతాః నిరతాని మేషాః స్వప్తుం త్వమర్హసి మమార్భక విఘ్నరాజ. ఆదౌ పూజ్యో గణాధిప అని చెప్పి పొద్దున్నే నిద్ర లేవగానే ఏ మంచి కార్యం చేయాలన్నా ఏ పని చేయాలన్నా ముందుగా గణపతిని పూజ చేస్తారు అందరూ. కాబట్టి పొద్దున్నే వాళ్ళు ఎప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడు మనం వైదికమైనటువంటి కార్యక్రమాలు చేసుకుందామా అనుకుంటూ నిన్ను పూజించడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. నువ్వు పెందరాడే లేవలేదనుకో వాళ్ళకి నిన్ను పూజించేటువంటి అర్హత ఉండదు. పెందరాడే లేవాలంటే పెందరాడే పడుకోవాలి. కాబట్టి స్వప్తుం త్వమర్హసి మమార్భక విఘ్నరాజ. పైగా ఈ దేవతలందరూ కూడా ప్రాభాత పూజ నరతాః, ఎప్పుడో పొద్దెక్కేదాకా నిద్ర లేకపోవడం ఇటువంటి అలవాట్లు లేవయ్యా వాళ్ళకి. ప్రాభాత పూజన రతాహ, పొద్దునే నిద్రలేచి చేయవలసిన కార్యక్రమాలు చేసుకుని పూజల్లో దిగిపోతారు వాళ్ళందరూ. కాబట్టి వాళ్ళందరూ ఆ పనులు చేసుకోవాలంటే సూర్యోదయం కావాలి. అది కావాలంటే నువ్వు కళ్ళు మూసుకోవాలి కాసేపు. స్వప్తుం త్వమర్హసి మమార్భక విఘ్నరాజా. ఇంకా నిద్రపోవటం లేదు గణపతి. ఆవిడంది, నీకు మంచి కథ చెప్తాను నేను. కథ చెప్తే నువ్వు, పిల్లలు కథ చెప్తే నిద్రపోతారు. కాబట్టి ఈ కథ ఏమైనా వినాలంది నాన్న. లీలా వినోదన కథాసు కుతూహలోసి గాథాం శృణుష్వ కథయామి సనాతనీం తే హే శూర్పకర్ణ తవ మాతుల దివ్య వార్తాం స్వప్తుం త్వమర్హసి మమార్భక విఘ్నరాజా. మంచి బాగా ఆసక్తిని పుట్టించేటువంటి కథలు చెప్తే పిల్లలు త్వరగా నిద్రపోతారు. నీకు ఏదైనా మంచి కథ ఒకటి చెప్తాను, ఆ కథ నువ్వు విను, ఆ వింటూ హాయిగా నిద్రపో. ఎలాంటి కథ చెప్తాను? సనాతనమైనటువంటి కథ చెప్తాను. హే శూర్పకర్ణ, నేను చెప్తుంటే నువ్వు జాగ్రత్తగా విను. వినడానికి నీకు ఇంతంత చెవులు ఉన్నాయి కాబట్టి నేను మెల్లగా చెప్తాను, అయినా నువ్వు జాగ్రత్తగా విను. ఎందుకంటే అది విన్నాక నువ్వు నిద్రపోవాలి. ఎవరికి అది చెప్తావు? తవ మాతుల దివ్య వార్త. ఎన్నెన్ని అవతారాలు ఎత్తేసాడయ్యా మీ మేనమామ అనేటువంటి ఆ విష్ణువు. కాబట్టి విష్ణువు యొక్క అవతారాల గురించి పురాణాల్లో ఉన్నటువంటి అనేక కథలు ఉన్నాయి, అవన్నీ నీకు చెప్తాను నాన్న. ఆ కథలు వింటూ వింటూ నువ్వు కొడుతూ హాయిగా పడుకుని పోదు కానీ, సరేనా? స్వప్తుం త్వమర్హసి మమార్భక విఘ్నరాజా. ఆవిడ కథ చెప్తోంది, ఆయన ఊ కొడుతున్నాడు. గబుక్కుని చూసింది ఆవిడ, రెండు కళ్ళు మూసుకుని ఉన్నాడు ఆయన. వెంటనే ఆవిడంది, హే నాగరాజ రణితం న కురుష్వ నిత్యం తూష్ణీం తిష్టత్వమపి హే మృగరాజ రాజ కేకాంచ సంస్తంభయ హే ఘన నీలకంఠ సుప్తోస్తి గాఢమధునా మమ విఘ్నరాజ. ఓ బుసలు కొట్టేటువంటి పాము, బుస్సు బుస్సుమని ఏమిటా చప్పుడు చేస్తున్నావు, కాసేపు ఆపు తల్లి నీ గొడవ. ఓ సింహమా, నువ్వు గట్టిగా గర్జించి ఇది చేసావంటే మళ్ళీ లేచిపోతాడు మావాడు. నువ్వు ఏమి చేయకుండా కాసేపు మాట్లాడకుండా ఉండు. ఓ నెమలి, నువ్వేమీ కేకారవం చేయకు. అది చాలా కేకారం అంటే చాలా అత్యద్భుతమైనటువంటి సంగీత నాదాల్లో ఒక రకం, ఒక అది బాగా హై పిచ్ ఉండేటువంటి రవం అది. కాబట్టి నువ్వు కేకారవం చేసావంటే మళ్ళీ లేచిపోతాడు. మీరు ముగ్గురు ఎవ్వరు మాట్లాడకండి. ఏమిటి, ఏమైంది? సుప్తోస్తి గాఢమధునా మమ విఘ్నరాజ. సుప్తోస్తి, మా అబ్బాయి, మా పిల్లవాడు, మా బుజ్జి, మా గణపతి సుప్త హాయిగా పడుకున్నాడమ్మా, కాబట్టి మీరెవరు గొడవ చేయకండి అని పార్వతీదేవి జోల పాడుతూ ఉన్నది.
గణపతికి. ఇది ఒక గణపతికి జోల తల్లి పార్వతి పాడితే ఎలా ఉంటుంది, ఏం పాడుతుంది అనేటువంటి ఊహతో రాసుకున్నటువంటి ఒక చిన్న కవిత. మళ్ళీ పెద్దవారిద్దరికీ నమస్కారం చేసి మనం ముగించుకుందాం. సర్వలోక విధాయకౌ చ పరస్పరాశ్రయ తాపసౌ విశ్వమోహన రూపిణౌ కరుణాతరంగిత సాగరౌ సంగహీన శుభంకరౌ శశిశేఖరావ భయంకరౌ కేవలార్థ సువిగ్రహౌ పితరౌ స్మరామి నిరంతరం. అద్వితీయ శరీరిణౌ మహనీయ మంజుల రూపిణౌ సర్పహార సుశోభితౌ భసితాభ్రచందన రూషితౌ భక్తకల్పతరూ సదా భవతి ప్రతాప వినాశకౌ కేవలార్థ సువిగ్రహౌ పితరౌ స్మరామి నిరంతరం. హైమపర్వత సంస్థితౌ గణనాథ షణ్ముఖ సేవితౌ దివ్యమంగళకాంతికాంత శరీరిణౌ పరమేశ్వరౌ నిత్యశుద్ధ నిరామయౌ గుణరూపనామ వివర్జితౌ కేవలార్థ సువిగ్రహౌ పితరౌ స్మరామి నిరంతరం. జన్మకారక సాక్షిణౌ నిఖిలార్థ సాధక దేహి దేహదౌ జన్మబంధ నికృంతనే చతురౌ సదా కరుణామయౌ మాయయా స్వకయా వినిర్మిత సర్వలోక సముచ్చయౌ కేవలార్థ సువిగ్రహౌ పితరౌ స్మరామి నిరంతరం. కేవలార్థ సువిగ్రహౌ. ఈయనకి పూర్తి శరీరం లేదు, ఆవిడకి పూర్తి శరీరం లేదు. ఆవిడ సగం శరీరం ఈయన, ఈయన సగం శరీరం ఆవిడ. అర్ధనారీశ్వర తత్వం. కేవలార్థ సువిగ్రహౌ పితరౌ స్మరామి నిరంతరం. అటువంటి పితరులైనటువంటి ఆ పార్వతీ పరమేశ్వరులకి నమస్కారం చేసుకుంటూ వారి సంసారం ఎలా ఉంటుందో చూసేటువంటి వ్యవహారం మనకు కొంచెం కలిగించారు ఈరోజు పరమాత్మ. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలకు నమస్కారం చేసుకుంటూ స్వస్తి.
భగవద్గీత చాలామంది కంఠస్థం చేస్తున్నారు, పారాయణలు చేస్తున్నారు, మెడల్స్ పొందుతున్నారు, మళ్ళీ మళ్ళీ ఆన్లైన్ ద్వారా అందరికీ చెప్తున్నారు. కానీ దాన్ని ఎంతవరకు ఆచరిస్తున్న వాళ్ళు ఉన్నారు అనేది అనుమానం. దాంట్లో ఒక ముఖ్యమైన శ్లోకం ఉంది. యత్కరోషి యదశ్నాసి యజ్జుహోషి దదాసి యత్ యత్తపస్యసి కౌంతేయ తత్కురుష్వ మదర్పణం అని. అంటే ఎవరు లౌకికమైన పనులు చేస్తున్నా, వేదోక్తమైన కర్మాచరణం చేస్తున్నా, అదంతా కూడా పరమాత్మ ప్రీతి కొరకు ఎవరైతే అర్పిస్తారో వాళ్ళ యొక్క ఆంతర్యం పరిశుద్ధమై ఈ ప్రకారంగా ఇతర ఋషీశ్వరులు ఉపదేశించిన శ్లోకములన్నీ మనస్సులో పెట్టుకుని ఆ శ్లోకములను స్మరించకుండా అనుభూతితోటి ఆయా విషయములను మనకు ఆ అనుగ్రహించేంత సామర్థ్యం పొందిన డాక్టర్ టివి నారాయణరావు గారికి నమస్కారాలు.
త్రేధాని తథే పదం సమూఢమస్య పాగం సురే.
ఒక చిన్న విషయం ఏమిటంటే, మనం ఈ సమయంలోనే ఆయన రావడానికి కూడా పరమాత్మ అనుగ్రహమే. ఏ కార్యక్రమమైనా మహనీయులు వస్తే అది ఒక శుభ సూచన.
నిలిపివేయాలనుకుంటున్నారా?
వేద వేదార్థ వేదాంత శాస్త్రములో నిష్ణాతుడు.